ఓం తత్సత్ ఓం. మాణ్డూక్యోపనిషత్ ప్రథమ ఖండము. వాక్య వాచకములకు అభేదమును నిరూపించుట కొరకు ఉపనిషత్ ప్రారంభమున వాచకము అగు ఓంకారమే నశించనటువంటి పరబ్రహ్మము అని ఇందు వర్ణించబడుతూ ఉన్నది. మంత్రం హరి ఓం. ఓమిత్యేతదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవద్భవిష్యదితి సర్వం ఓంకార ఏవ యచ్చాన్యత్రికాలాతీతం తదస్యోంకార ఏవ. భావము: ఓంకారము యొక్క అర్థము ఆత్మను తెలుసుకొనుటకు లేక పొందుటకు ఉపాయము అగుట చేత ఈ ఉపనిషత్తునందును ఓంకార నిర్ణయము చేయబడుతూ ఉన్నది. ఈ ఓంకారమే నాశనము లేనటువంటి పరబ్రహ్మ స్వరూపము, వాక్కు చేత చెప్పుటకు వీలు కానటువంటిది. మరియు సమస్త ప్రపంచము కూడా ఆ ఓంకారము యొక్క పరమాత్మ యొక్క సంపూర్ణ స్వరూపము అని స్పష్టముగా తెలియజేయబడుతూ ఉన్నది. భూత భవిష్యత్ వర్తమాన కాలములకు పరిచ్ఛేద్యము అగు సమస్త ప్రపంచము కూడా ఓంకారమే. ఈ కాలత్రయమునకు అతీతమైన కాల పరిచ్ఛేద్యము కానటువంటి ఆ అవ్యాకృతాధికము సర్వము కూడా ఓంకారమాత్రముగానే ఉన్నది. దీపిక. అవతి బ్రహ్మ బుద్ధ్యా దృష్ట ద్రష్టూనితి ఓం. భావం: బ్రహ్మబుద్ధితో తనను తాను తెలుసుకుని వారికి జన్మ జరా మృత్యు రూపములు అయినటువంటి భయంకర సంసార దుఃఖము నుండి రక్షింప చేయుచున్నది కావున ఓం అని శ్రీ శంకరానంద భగవత్పాదుల వారు నిర్వచమును చెప్పిరి. సకృదుచ్చరిత మాత్ర ఊర్ధ్వమున్నామయతీతోంకారః అనగా ఒక్క పర్యాయము ఉచ్చరించిన మాత్రము చేతనే శ్రేష్టమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమును చేర్చు శక్తి కలగనటువంటిది కాబట్టి ఓంకారము అని చెప్పబడుతున్నది.
ఇంకా ప్రాణాన్ సర్వాన్ పరమాత్మని ప్రణామయతీతి ప్రణవః చతుర్ధావస్థిత ఇతి సర్వదేవ వేదయోనిః సర్వవాక్యవస్తు ప్రణవాత్మకం. అర్థం: సకల ప్రాణులను పరమాత్మయందు చేర్చుటకు శక్తి కలిగినది కాబట్టి ప్రణవము అని చెప్పబడుతున్నది. నాలుగు పాదములతో అనగా నాలుగు అంగములతో కూడి ఉండుట చేత బ్రహ్మ విష్ణు రుద్రాది సకల దేవతలకును కూడా సకల వేదములకును కారణస్థానమై ఉన్నది. సకల వాక్య వస్తువులను సకల దేవతల నామములను కూడా ప్రణవాత్మకమే అగును అని అథర్వశిఖోపనిషత్తు చెబుతున్నది. ఇంకా గీతలో క్షరాక్షర స్వరూపమును గురించి గీత ఈ విధంగా చెబుతున్నది. అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే. అనగా బ్రహ్మము అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటి నశించనటువంటి స్వరూపము కలిగినటువంటిది, జీవ సంజ్ఞ కలిగినటువంటి ప్రత్యేగాత్మ స్వరూపము అదే అని చెప్పబడుతున్నది. ఆధ్యాత్మము అని కూడా చెప్పబడుతూ ఉన్నది. ఈ అక్షర స్వరూపుడగు పరమాత్మ యొక్క అభ్యాసము ప్రారంభము ఎప్పుడైతే అగునో అప్పుడే అక్షరాభ్యాసము ప్రారంభింపబడుతున్నది. అంతవరకు ఎన్ని అక్షరములు నేర్చినప్పటికీ, అనగా ఎన్ని భాషలు ఎన్ని శాస్త్రములను నేర్చినప్పటికీ అక్షరాభ్యాసము చేయని వాడే అగును. ఈ భావమును ఋషులు తమ హృదయములో ఉంచుకొని విద్యాభ్యాసమునకు అక్షరాభ్యాసము అని పేరు పెట్టిరి. చిన్నతనములో ఈ అక్షరాభ్యాసం యొక్క అర్థము తెలియకపోయినప్పటికీ పెద్దవాడు అయిన తరువాత మొట్టమొదట నేను ఈ అక్షరమును గురించి నేర్చుకుంటుని కదా, తెలియచెప్పిరి కదా, దాని వివరములు ఇంకా తెలుసుకోవాలి అనేటటువంటి బుద్ధి కలుగును అని ఈ విధముగా చెప్పటము జరిగినది. క్షర సర్వాణి భూతాని కూటస్థోక్షరవత్యయ అని గీత 15వ అధ్యాయంలో చెప్పినది. అనగా సమస్త భూతములు నశించునవి, కూటస్థ ఆత్మ ఒక్కటే నశించనటువంటిది. దాని యొక్క అభ్యాసమే అక్షరాభ్యాసము అని తెలుసుకొనవలెను. సర్వములు అగు వస్తువులను గురించిన, అనగా ఎన్ని వస్తువులను గురించి, ఎన్ని శాస్త్రములను గురించి, ఎంత విజ్ఞానమును అభ్యాసము చేసినప్పటికీ అవన్నీ కూడా నశించేనటువంటివే కాబట్టి అక్షరములు నేర్చనటువంటి వాడే అగును. ఇది ఆత్మ ప్రాప్తిని పరమేశ్వరిని పొందింపజాలదు కదా. కనుకనే అక్షరాభ్యాస కాలమున మొదట ఓం అని వ్రాయించి తరువాత నమః శివాయ సిద్ధం నమః అని ప్రారంభించుటకు నేర్పుటకు కారణము అయినది. ఈ అక్షర స్వరూపముకు పరబ్రహ్మ అభ్యాసము కలవారు భౌతికపరమైనటువంటి అక్షరములు అనగా విద్యలు లేనివారు అయినప్పటికీ నిజానికి వారే అక్షరాభ్యాసము కలవారు. అక్షర స్వరూపముకు పరబ్రహ్మం యొక్క అభ్యాసము లేనివారు ఎన్ని అక్షరములను అనగా భాషలను విద్యలను నేర్చినప్పటికీ పెద్ద పెద్ద హోదాలను కలిగిన వారిన అయినప్పటికీ అక్షరాభ్యాసము లేనివారే అని తెలుసుకునవలెను. దీన్ని బట్టి నిరక్షర కుక్షులు ఎందరో సాధకులు గ్రహించగలరు. నిరక్షరస్యాపి తు యస్య కుక్షౌ బ్రహ్మైవ చాభాతి స ఏవ సాక్షరః. సర్వాక్షరస్యాపి తు యస్య చిత్తే బ్రహ్మైవ నాభాతి న వై నిరక్షరః. అనగా ప్రపంచ విద్యలు అక్షరములు తెలియని వాడు అయినప్పటికీ ఎవరి హృదయమునందు అయితే నశించని స్వరూపము గల బ్రహ్మభావము ప్రకాశించుచుండునో వాడే అక్షరాభ్యాసి అని తెలుసుకునవలెను.
అనేక అక్షరములు అనగా భాషలు నేర్చిన వాడైనప్పటికీ ఎవరి యొక్క హృదయమునందు నశించని స్వభావము గల బ్రహ్మభావము ప్రకాశించట్లేదో వారే అక్షరాభ్యాసము లేని నిరక్షర కుక్షి అగును. సర్వము ఓంకారమే, సర్వము అక్షర బ్రహ్మ స్వరూపమే అనే తత్వాన్ని మనకు అవగాహన కలిగించుట కొరకు నిర్వికార నిర్గుణ అఖండ పరబ్రహ్మ స్వరూపమునకు నాలుగు పాదములు కల్పన చేయబడినది. ఆ విధముగా మనకు తేలికగా అర్థం అగుటకు వివరించుట జరిగినది. తరువాత రెండవ మంత్రం తరువాత చూద్దాం. ఓం తత్సత్. ఓం.